నమస్తే అండి, welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad అండి. అడ్రస్ ఒకసారి క్లియర్గా చెప్తానండి. కొత్తపేట మనకు victoria memorial metro station ఉంది. మెట్రో పిల్లర్ నెంబర్ 1622, 1622 పిల్లర్ నెంబర్కి ఆపోజిట్ లైన్లో మన షాప్ ఉంటుంది. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మన దగ్గర daily wear cotton printed sarees దగ్గర నుంచి హ్యాండ్లూమ్ sarees, గద్వాలు, Venkatagiri, Kanchi cotton, different handloom sarees, fancy, Banaras, Kanchi పట్టు, మంగళగిరి పట్టు, ఆల్ వెరైటీస్ అవైలబుల్ ఉంటాయండి. టోటల్ అన్ని హోల్సేల్ రేట్స్ ఉంటాయి. ఒకసారి షాప్ తప్పకుండా విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మన బడ్జెట్లో చూసి చక్కటి శారీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆషాఢ మాసం వస్తుంది కాబట్టి మంచి బెస్ట్ ఆఫర్ నడుస్తుందండి మన దగ్గర అయితే. ఫ్యాన్సీ sarees అలాగే pattu sarees మంచి ఆఫర్ నడుస్తుందండి. ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ఈరోజు బెస్ట్ sarees మీ ముందుకు వచ్చానండి. లైట్ వెయిట్ pattu sarees అండి. హ్యాండ్లూమ్ ప్రొడక్ట్, ప్యూర్ కంచి పట్టులో లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. ప్రైస్ చూస్తే బెస్ట్ ప్రైస్ ఉంటుంది. క్వాలిటీ చాలా అంతకు మించిన క్వాలిటీ ఉంటుందండి. క్వాలిటీ మంచి క్వాలిటీ అండి. హ్యాండ్లూమ్ తోటి తయారు చేసినటువంటి బెస్ట్ ఆఫర్ వచ్చానండి. sarees అన్ని క్లియర్గా కలర్ కాంబినేషన్స్ ఓపెన్ చేసి క్లియర్గా చెప్తానండి. ప్రైస్ కూడా మీకు మెన్షన్ చేస్తానండి. మీకు నచ్చిన sarees స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా త్రూఅవుట్ వరల్డ్ వైడ్ ఎక్కడికైనా పంపిస్తామండి. లేదా నియరెస్ట్ ఉన్న వాళ్ళు షాప్కి వచ్చారనుకో డైరెక్ట్ ఫ్యాబ్రిక్ చూడొచ్చు. మనం బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాం కాబట్టి కొంచెం ఏదన్నా మీకు డౌట్ ఉండొచ్చు, ఇంత మంచి క్వాలిటీ, ఇంత మంచి వెరైటీ, ఇంత తక్కువ ప్రైస్ మీరు ఎలా ఇస్తున్నారు మీకు డౌట్ ఉండొచ్చు. కాబట్టి డైరెక్ట్ ఫ్యాబ్రిక్ చూస్తే మీకు ఐడియా ఉంటుంది. కాబట్టి నియరెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఒకసారి షాప్ విజిట్ చేయండి. కొంచెం లాంగ్లో ఉన్న వాళ్ళు ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా చక్కగా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. sarees అన్ని ఓపెన్ చేసి చూద్దాం. ఫస్ట్ శారీ చూస్తున్నామండి. చక్కటి బాటిల్ గ్రీన్ అండి. శారీ చూడండి. శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ గోల్డ్ జరీతోటి వస్తుంది. అలాగే మిడిల్ పార్ట్లో సిల్వర్ జరీతోటి విత్ మీనా వర్క్ తోటి చక్కగా ఒక ఫ్లవర్ బంచెస్ వస్తుందండి. స్టార్టింగ్ నుంచి మనకి ఎండింగ్ వరకు ఇదే వర్క్ ఉంటుందండి. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది. టూ సైడ్స్ గోల్డ్ జరీతోటి ఖడీ బార్డర్ వస్తుందండి. సిల్వర్ బార్డర్ కాదు, ఖడీ బార్డర్ వస్తుంది, గోల్డ్ జరీ. ఇది పళ్ళు, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, 1 మీటర్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. చాలా బాగుంది అండి శారీ అయితే. కలర్ కాంబినేషన్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. శారీ కాస్ట్ బెస్ట్ ప్రైస్ అండి, ఆఫర్ ప్రైస్ అండి, ఓన్లీ 2400 రూపీస్ అండి. స్పెషల్ ఆఫర్ sarees, ప్యూర్ pattu sarees అండి, ఓన్లీ 2400 రూపాయలు అండి. ఇందులో కలర్స్ చక్కటి కలర్స్ ఉన్నాయండి. ఒక కలర్ చూస్తుంటే ఒక కలర్ అంతకు మించిన కలర్స్ ఉంటాయండి, అంత బాగున్నాయి కలర్స్ అయితే. డైరెక్ట్ మనం వీవర్స్ తోటి కన్సల్ట్ అయ్యేసి మనకు బెస్ట్ ప్రైస్ ఇవ్వాలండి మా కస్టమర్స్కి ఆషాఢ మాసం తరపున మంచి బెస్ట్ ప్రైస్ ఇవ్వాలని చెప్పేసి మనం తెప్పించామండి. అంత స్టాక్ అంతా ఫ్రెష్ స్టాక్ అండి. డిజైన్స్ కూడా చూడండి ఎంత చక్కటిగా ఉన్నాయో. పెట్టుబడులు కూడా అండి మనకు కొంచెం దగ్గర వాళ్ళకి, మనకు ఎట్లాగో ఆగస్టులో మనకు మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి పెట్టుబడులు కూడా చాలా మంచి sarees అండి. ఇప్పుడు మీరు పర్చేజ్ చేసి పెట్టుకున్నారు అనుకోండి, మంచి తక్కువ బడ్జెట్లో మంచి పట్టు శారీ మనం గిఫ్ట్ పెట్టిన వాళ్ళు అవుతామండి. అంత మరొక కలర్ అండి, చక్కటి లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లో చక్కగా మంచి పింక్ షేడ్ అండి.
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్, ఎక్సలెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత లైట్ వెయిట్ ఉంటుంది చూడండి ఫ్యాబ్రిక్ అయితే. మరొక డిజైన్ కలర్ అండి, royal blue with pista green అండి. Different colour combination. Only 2400 rupees అండి. బెస్ట్ ఆఫర్ sarees అండి ఇవైతే. మంచి sarees, స్టాక్ కూడా ఫ్రెష్ స్టాక్ అండి. మన వీవర్స్ దగ్గర నుంచి ప్రత్యేకంగా తెప్పించి మనం ఈ ఆఫర్ ఇవ్వగలుగుతున్నాము. చూడండి ఎంత బాగున్నాయి saree. Bottle green with peach colour, parrot green with pink colour combination అండి. ఓన్లీ 2400 రూపాయలండి. ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు చూసి వీడియో మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు పర్చేజ్ చేసుకోండి. ఇంత బెస్ట్ ఆఫర్ మీకు ఎక్కడ చూసుంటారండి, అంత మంచి ఆఫర్ ఇస్తున్నాం ఈ sarees కి అయితే. డిజైన్స్ కూడా అన్ని కొత్త డిజైన్స్ అండి, అన్ని రన్నింగ్ డిజైన్స్ మొత్తం స్టాక్ అంతా. జస్ట్ ఈ ఆషాఢ మాసంలో ఆఫర్ ఇవ్వాలని కాన్సెప్ట్ తోటి మనం ఈ ఆఫర్ ఇస్తున్నామండి. ఓన్లీ 2400 రూపీస్. మంచి పెసర గ్రీన్ విత్ మనకు బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత ఎక్సలెంట్గా ఉంది చూడండి సారీ అయితే. Royal blue with pink colour combination. Stock limited stock ఉందండి. స్టాక్ తొందరగా సేల్ అయిపోతుంది. మీకు నచ్చిన sarees ఇమీడియట్గా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా షాప్ విజిట్ చేసి నెంబర్ కలర్స్ చూసి నెంబర్ ఆఫ్ కలర్స్ మీకు ఏ కలర్ కావాలో చూసి పర్చేజ్ చేసుకోవచ్చు అండి. Grey with red colour combination, light ఆనంద బ్లూ అండి. బ్లూలో shade, different shade, ఆనంద బ్లూ విత్ గ్రీన్ కలర్, చాలా బాగుంది combination. Lemon yellow with red colour combination. Only 2400 అండి. ఇప్పుడు మనం చూసే sarees మీరు ఏ శారీని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఓన్లీ 2400 రూపాయలు. బ్లూ విత్ క్రీమ్ కలర్ అండి. మంచి pink shade, light baby pink shade వస్తుందండి. Pink with blue colour combination చక్కగా ఉంటుందండి. Pista green with red colour combination, ఎంత బాగుందండి చీర, ఎక్సలెంట్గా ఉంది కలర్ అయితే.
Baby pink with blue colour combination, grey with red colour combination అండి. చూడండి ఎంత బాగున్నా చూడండి డిజైన్స్ అయితే. మెయిన్ ఫినిషింగ్ అండి, శారీ ఫినిషింగ్ కానీ జరీ కానీ క్లాత్ చూడండి ఎంత చక్కగా ఉంది చూడండి. క్లాత్ అయితే సాఫ్ట్ క్లాత్ అండి. మనం చిన్న చిన్న అకేషన్స్ మనం వాడుకున్నా కూడా మంచి క్లాస్గా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కాబట్టి చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ అయితే. హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ అండి ఈ sarees ఇవి. Bottle green with pink colour, lemon yellow with royal blue. మొత్తం మీనా వర్క్ అండి శారీ అంతా మీనా వర్క్ వస్తుంది, చాలా బాగుంది. మంచి Rama green with peach colour, మరొక కలర్ ఆనియన్ కలర్ అండి. మనం ఆనియన్ పింక్ అంటాం కదా, ఆ షేడ్ వస్తుంది. Onion pink with green colour combination, చక్కగా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. ఇది ఎక్సలెంట్గా ఉందండి. గ్రే విత్ పింక్ షేడ్ అండి, సూపర్ ఉందండి పీస్ అయితే. కాంట్రాస్ట్ స్టైల్ వస్తుంది.
ఒక్క నిమిషం.
మరొక చక్కటి కలర్ అండి, మంచి బ్లూ అండి, పర్ఫెక్ట్ బ్లూ, ఆనంద బ్లూ విత్ మనకు పింక్ షేడ్ వస్తుందండి. పీచ్ కలర్ పింక్ అని ఆ షేడ్ అండి. మనం బ్లూ విత్ పింక్ గ్రీన్ చూస్తున్నాం కదా, పింక్లో షేడ్ డిఫరెంట్ షేడ్ కాంబినేషన్ అండి. సిల్వర్ జరీ గోల్డ్ జరీ తోటి మనం బుట్టీస్ కూడా తీసుకున్నామండి. శారీ అంతా ఒక్కొక్క పీస్ ఒక్కొక్క డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. రాయల్ బ్లూ మంచి లెమన్ ఎల్లో షేడ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తానండి. ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్. ప్రతి చీర కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మనం కాంట్రాస్ట్ పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ చూస్తాం కాబట్టి ప్రతి చీర మనకు కాంట్రాస్టే వస్తుంది బ్లౌజ్ కూడా. Pista green with pink colour combination, pista green with pink colour చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. Bottle green with yellow colour combination, Only 2400 rupees అండి. బెస్ట్ ఆఫర్ sarees. ఆడి మాసం సందర్భంగా మనం ఈ బెస్ట్ ఆఫర్ ఇస్తున్నామండి కస్టమర్స్ అందరికీ. ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు చూసి చక్కటి sarees ఉంది కాబట్టి మన తక్కువ బడ్జెట్లో వచ్చేసే sarees అయితే మీరు చూసి పర్చేజ్ చేసుకోండి. ఇది చూడండి, ఇది డిఫరెంట్ బార్డర్ అండి. జస్ట్ శాంపిల్కి వేయించామండి డిజైన్ ఇది. చూడండి ఎంత బాగుంది శారీ. మంచి baby pink with blue colour combination. ఇది మనం నెమలి పింఛం బ్లూ అంటాం కదండి, షేడ్ డబల్ షేడ్, నెమలి పింఛం బ్లూ గ్రీన్ మిక్స్ కలర్ వస్తుంది. Double shade with pink colour combination వస్తుందండి. చాలా బాగుంది శారీ. పిస్తా గ్రీన్లో మనం డిఫరెంట్ బార్డర్ అండి. ఇది మనం చూసాం కదా ఒకసారి, మనం బార్డర్ లైన్స్ సేమ్ అదే కాన్సెప్ట్, ఇది ఒక డిజైన్ అండి. ఆనంద బ్లూ విత్ పింక్ కలర్ అండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అయితే స్టాక్ అంతా నిన్న వచ్చిన స్టాకు, మీకు వీడియో ఈరోజు చేస్తున్నానండి. కలర్ చార్ట్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఆఫర్లో ఇంత కలర్ చార్ట్ మీరు ఎక్కడ చూస్తుంటారండి. కలర్ చార్ట్ ఎక్కువ ఉన్నవి, but stock fresh stock weavers దగ్గర మనం తెప్పించి డైరెక్ట్గా మనం ఆఫర్ ఇస్తున్నామండి. స్టాక్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉంటుందండి. ప్రైస్ కూడా మనకు అందుబాటు ప్రైస్లో తక్కువ బడ్జెట్లో మంచి ఫ్యాబ్రిక్ అండి. లైట్ వెయిట్ pattu sarees మనం చూస్తున్నాం. రోమా గ్రీన్ విత్ మనకు పీచ్ కలర్ వస్తుందండి. ఇది లెవెండర్ వైట్ లెవెండర్ కలర్ అండి, డబుల్ షేడ్ మిక్స్ కలర్ వస్తుంది. చాలా బాగుంది సార్ అయితే. మెరూన్ కలర్ అండి, ఇది మెరూన్ విత్ గ్రీన్ షేడ్. చక్కటి గ్రే కలర్కి మంచి పెసర గ్రీన్ కలర్ అండి. ఆనంద blue with royal blue, blue and blue combination అండి.
లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. అంత లైట్ వెయిట్ ఇష్టపడతారు కాబట్టి అంత లైట్ వెయిట్లోనే మనం చేపించామండి. మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఇది. చూడండి, royal blue with baby pink, చక్కటి పెసర గ్రీన్ అండి, బాగుందండి కలర్. పెసర green with pink colour combination ఎక్సలెంట్గా ఉందండి చీర. పెట్టుబడులు కూడా అండి మంచి sarees అండి ఇవి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఫంక్షన్స్ ఉంటే మీరు పర్చేజ్ చేసి పెట్టుకోండి, తక్కువ బడ్జెట్లో వచ్చేసే sarees ఇవి. ఇవే sarees మనం నెక్స్ట్ మంత్ అట్లా పర్చేజ్ చేసుకోవాలంటే 3500 to 3800 rupees ఉంటుందండి మార్కెట్ ప్రైస్ అయితే. మనం బెస్ట్ ఆఫర్ తోటి ఓన్లీ 2400 ఇస్తున్నాం కాబట్టి చక్కటి sarees మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. రోమా గ్రీన్ అండి, Rama green with pink colour. మరొక కలర్ ఇది బ్లూ అండి, blue with peach colour combination, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. బార్డర్ లైన్స్ బార్డర్ అండి. ఈ లైన్స్ బార్డర్లో జస్ట్ ఒక 3 కలర్సే ఉన్నాయండి, 3 కలర్సే వచ్చాయి. జస్ట్ శాంపిల్ చేయించాం కాబట్టి ఐటమ్ చూస్తున్నాను. ఇది pista green, pista green with pink colour combination. మరొక కలర్ అండి, లాస్ట్ కలర్ బెస్ట్ కలర్ వచ్చింది, మంచి కలర్ అండి, ఆనంద బ్లూ విత్ పింక్ కలర్, చాలా బాగుంది శారీ ఇది. చూస్తారు కదండి శారీ చాలా బాగున్నాయి కదండి. ఈ బెస్ట్ ఆఫర్ sarees ఎవరు మిస్ చేసుకోవద్దండి. మీరు వీడియో చూడగానే నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు పర్చేజ్ చేసుకోండి. స్టాక్ తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతాయండి. ఎందువల్లంటే బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాం, బెస్ట్ sarees, క్వాలిటీ కూడా మంచి ఫ్రెష్ స్టాక్ అండి. మనం డైరెక్ట్ మనం వ్యూవర్స్ దగ్గర తెప్పించి మనకి ఎలాగైనా మనకి ఆషాఢ మాసంలో మాకు తక్కువ ప్రైస్ ఇవ్వాలి మా కస్టమర్స్ అందరికీ కాన్సల్ట్ చెప్పి వీవర్స్ తోటి మనం పోట్లాడి మనం చేయించామండి ఈ రేటుకైతే. ఈ బెస్ట్ ఆఫరు, ఈ బెస్ట్ ప్రైస్ మీ మార్కెట్లో ఎక్కడ కనిపించదండి. మీరు వీడియోస్ చాలా చూస్తూనే ఉంటారు. బట్ ఈ క్వాలిటీ చూడండి ఎంత బాగుంటుంది చూడండి. క్వాలిటీ కూడా మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా త్రూఅవుట్ వరల్డ్ వైడ్ ఎక్కడికైనా పంపిస్తామండి. లేదా నియరెస్ట్ ఉన్న వాళ్ళు షాప్ కోసం తప్పకుండా విజిట్ చేయండి. ఇవే sarees కాకుండా మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయండి. Daily wear sarees, fancy, handloom, Gadwal అన్నీ ఉంటాయండి. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. నమస్తే అండి. మరొక బ్యూటిఫుల్ ఐటమ్ తోటి కలుస్తాను.